For anyone who does this, who would like to come forward, and we have to give some kind of uh, wealth creation has to happen from uh, garbage. I think that should be a great motivation for uh, uh, a lot of uh, entrepreneurs or youngsters to come. We don't need great knowledge for this. We don't need great technical aspects to it. It's just mere commitment and someone who is committed to collect uh, garbage uh, for every 12 hours and who could monitor it. And uh, we are a part of it and. It's a challenging thing, and as is, as you said, there's you have uh, so many doubts in your, uh, in, in your question. But I said we would like to explore. For, for, uh, for me also, it's a, uh, quite a new one, uh, quite innovative thing, and I know I'm going to face challenges. So unless I get into it, sir. I don't know what kind of challenges and what kind of solutions. Maybe if I get a challenge, then I say what kind of innovative solution we would come out with. I think uh, we keep on exploring it as each day passes by. Sir, sir. sir. ఇప్పుడు చెత్త ద్వారా చెత్త ద్వారా సంపద అంటున్నారు ఐశ్వర్యం సృష్టించవచ్చు అంటున్నారు మరోవైపున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా వేల కోట్లు ఖర్చు పెట్టి తిరిగి ఆ చెత్త కలెక్షన్ కోసమే పన్నులు పన్నులు వసూలు చేస్తూ ఉన్న పని దీన్ని ఎలా చూస్తారు చెత్త ఆ చెత్త ఒకవైపున చెత్త సంపద ఇవన్నీ మీరు చూస్తే ఇది క్వశ్చన్ ఎప్పుడు అంటే where are ఺ేటూ మైకేప్రాటే థ౨ేర౹ేట్ శిం చె itu? ఘేన్ లేతనేడిను だాపశు సోలొచర ఏన్ త్ట్లు ఉఠిలు లేన్ తీ మెముి నేని నేన్ నౌదిజె యేథ. టె మీ� ఇట్ ఈస్ ఆల్సో కల్చరల్ చేంజ్ కదా అంటే ఇదేంటంటే ఇది ఇట్ ఇస్ నాట్ జస్ట్ గవర్నమెంట్ అల్ ఇప్పుడు నాకు ఛాలెంజెస్ ఏంటంటే మాకు కూడా ఇట్స్ అ కల్చరల్ చేంజ్ అనే పదం ఎందుకు అదే పడది బిగినింగ్లో మీరు చూస్తే ఆఫ్ ద అంటే మాకు అవగాహన ఉంది మీరు మాట్లాడింది ఇది కల్చరల్గా కూడా మన బాధ్యత అనేది ప్రజల్లో కూడా కల్పించాలి సో ఇట్ ఈస్ బోత్ ఫ్రమ్ గవర్నమెంట్ అండ్ ఆల్సో ఫ్రమ్ పీపుల్ దట్స్ అ పార్ట్ ఆఫ్ దట్స్ అయిండ్ ఆఫ్ ట్రైనింగ్ వుడ్ లైక్ Kendra, for example, uh, Jati Jaljivan Mission. Problem is, any policy you read from either from government of India, even for uh, great work done by our officials, they are amazing. The problem is committed political leadership. Who doesn't want any kickbacks? యాజ్ లాంగ్ ఎస్ యూ డోంట్ వాంట్ ఎనీ కిక్ బ్యాక్స్ యూ వాంట్ అ సౌ పీపుల్ దిస్ అ గ్రేట్ పాసిబిలిటీ బట్ ఇట్ ఈస్ జస్ట్ దాన్ హ్యాపన్ ఎట్ ద పొలిటికల్ లీడర్షిప్ లెవెల్ ఇట్ ఈస్ అప్ ద కల్చరల్ చేంజ్ హాస్ టు హ్యాపన్ విత్ ఇన్ ద రిలేటెడ్ కమ్యూనిటీస్ ఆల్సో ఒక గ్రామంలో మనం చేస్తున్నప్పుడు వాళ్ళ పార్టిసిపేషన్ కూడా కావాలి సో మాకున్న ఛాలెంజెస్ కూడా ఏంటంటే ఇవన్నీ ఒకటి నిధులు కొరతున్నాయి కానీ నిధులు కొరతని ఎలా అధిగమించాలనేది ఒక ఆలోచన అలాగే ఇప్పుడు జాతీయ జీవన్ మిషన్ కావాల్సిన నిధులు లేవు మన దగ్గర దానికి ఆర్ సర్టిన్ బ్యాంక్స్ హూ ఆర్ విలింగ్ టు కమ్ ఫార్వర్డ్ మేము ముప్పై శాతం కూడా చేయలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి మేము మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం మేము లోన్ ఇస్తాం తర్వాత మీకు చేయండి అలాంటి ప్రతిపాదనలు ఉన్నాయి సో విల్ ఎక్స్ప్లోర్ ఈ వీటికి సంబంధించి ప్రత్యేకించి నేను మీకు డిస్కస్ విత్ ఇది నిషేధం కాదండి ఇట్ ఈస్ ఇష్యూడ్ బై కల్చరల్ రెస్పాన్సిబిలిటీ అంటే మనం మా మన కాదు ఏదైనా సరే మనం చట్టాలు చేసేయటం ఈజీ కానీ అప్లికబుల్టీ షుడ్ ఫ్రమ్ పీపుల్ నాకు బాధ్యత ఉంటుంది నేను తినేసి నేను పడేసి నేను ఇంత మాట్లాడేస్తే అది నా బాధ్యత ఇట్స్ ఆల్సో కల్చరల్ ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది దీనికి ఏంటంటే ఎక్కడో చోట దాన్ని మనం యూ హ్యాడ్ టు కీప్ ఆన్ బిల్డింగ్ థాట్ విత్ ఇన్ ద పీపుల్ మరీ అంత తీసేయకూడదండి అలాగే సారీ అలాగే కాదు ఇప్పుడు అలాగేదండి ఇప్పుడు మీరు పథకం చెప్పినప్పుడు సి యు ఆర్డ్ బి యూ ఆర్డ్ బి లిటిల్ జనరల్ సాంగ్స్ సార్ దేనికి సంబంధించి దేని దీనికి సంబంధించి ఈ ప్రాజెక్ట్ సంబంధించి ఇట్స్ నాట్ నథింగ్ టు గవర్నమెంట్ ఇట్స్ ఓన్లీ ప్రైవేట్ ఇనిషియేటివ్ పబ్లిక్ ఇనిషియేటివ్ మోర్ ఆఫ్ దీని డబ్బులకంటే మీకు ఎంత ఖర్చు చూడండి సైకిల్స్ ట్రైసైకిల్స్ మీరు చెప్పినట్టుగా ఉన్న ట్రై సికిల్స్ని వాడటం ఉన్న ఎక్విప్మెంట్ని వాడటం అలాంటి ప్రయత్నం తప్ప దీంట్లో ఇన్వెస్ట్మెంట్ తక్కువ సో అందుకని అందుకని ఇప్పుడు ఉన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పరిస్థితులకి గ్రామాలు ఫస్ట్ మనం ఏదైనా శుద్ధి చేయాలంటే ఇది అసలు డబ్బు ప్రభుత్వం నుంచి చాలా మినిమలిస్టిక్గా ఉండి ఉన్న అధికార యంత్రాంగాన్ని వాడుకొని ఏం చేయగలవాళ్ళు చాలా తక్కువ మన జీతాలు పెంచక్కర్లేదు సిస్టిమేషన్ మీకు ప్రతి గ్రామ పంచాయతీకి ఏముంటుందండి ఒక మంది ఉన్న ఎగ్జిస్టింగ్ వాళ్ళని పట్టుకోవాలి లేదంటే డబ్బాలు సరే ఎనీ ఎనీ ప్లాన్స్ సరే ప్లాన్స్ సో దేని ఫర్ ఎవరీ లీడర్షిప్ దేర్ వి ఛాలెంజెస్ కదండి ఇప్పుడు మీరన్నీ మేము ఎల్లి దిగితే కూర్చోనప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కూర్చోనప్పుడు ఇట్ ఆల్ డిపెండ్స్ ఆన్ హౌ యు కన్విన్స్ పీపుల్ కొంత మోటివేట్ చేయాలి జనాలను కొంతమంది లీడర్షిప్ ని మోటివేట్ చేయాలి కొన్నిసార్లు ద వే యూ స్పీక్ టు బ్యాంక్ పీపుల్ ఫర్ ఎగ్జాంపుల్ నేను కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కాన్ఫిడెన్స్ రాగలగాలి సో వాళ్ళు కొన్ని వే అవుట్ చెప్పారు మీరు ఢిల్లీకి వెళ్ళితో మాట్లాడి ట్రై టు వేవ్ ఆఫ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీన్ పర్సెంట్ మనం జిఎస్టీ కట్టాలి లేదా మేము మేమేమి అడిగాం సెవెంటీ టు థర్టీగా మేము సెవెంటీ థర్టీ కాకుండా మీరు నైంటీ టెన్ లాగా రేషియోలో అడగండి అంటే మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుకొని వాళ్ళు ఏం చెప్తే మేము చేస్తాం దిస్ అంటే ఏం లేదు మీకు ఇది అన్ని ఒకేసారి వదరగొట్టేందు డిస్ప్లే మీరు ఎస్పెషల్ ఆ థ్రెడ్ కనుక మీరు ఆ చక్రం దాని ఏ ఉంటుంది అండి వాట్ ఇస్ ద టెక్నికల్ టర్మ్ ఓకే దిస్ అంటర్ ఈ సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పారు దాంట్లో చూస్తే మీకు ఇంక్లూడింగ్ దీని చెప్పాలి గ్యాస్ ఎలా చేయాలి ఇవన్నీ ఆల్రెడీ చేసినవే బట్ ఇట్స్ మోర్ ఎలాబరేట్గా ఉన్నాయి యూ కెన్ గో త్రూ ఇట్ అండ్ యూల్ గెట్ ఎక్స్ట్రీమ్ క్లారిటీ అండ్ ఈచ్ అండ్ ఎవరీ డౌట్ థ్యాంక్ యూ మీరు చెప్పండి సార్ గార్బేజ్ నుంచి అది అది కూడా ఉందండి అది అంటే ఇదే మాకేమవుతుందంటే ఇది ఫస్ట్ ఐ ఒక్క నియోజకవర్గానికి కానీ సంపూర్ణంగా అప్లై చేయగలిగితే దీన్ని ఆల్ ది ఛాలెంజెస్ ఉన్నాయి కొన్నిసార్లు మేబీ మేము కొన్ని ఆలోచించి ఉండకపోవచ్చు కొన్ని కొత్త ఐడియాస్ రావచ్చు లేదంటే నోటుపాట్లు ఏంటి అందుకనే వీ నేమ్ ఇట్ ఆస్ అ పైలట్ ప్రాజెక్ట్ కానీ దీన్ని వెంటనే స్వచ్ఛ భారత్ లాగా అమలు చేసేస్తామని చెప్పట్టు మేము ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం ఇది మేకింగ్ అన్ అటెంప్ట్ సో వెరీ క్లియర్ అయిపోవడం సేయింగ్ మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం వాళ్ళ వాళ్ళ అలా కాదు వాళ్ళు అలా చేయకపోతే ఆశ్చర్యపోవాలి వాళ్ళు ఐదు సంవత్సరాలు ఓడిపోయినందుకు అంత మాత్రం బాధ ఉండదు ఉండదా భరించే ప్రాబ్లం ఏమవుతుందంటే నిన్న నిన్న కన్నబాబు గారు మాట్లాడుతూ ఉంటే స్కేలింగ్ అప్ ఇస్ ఇష్యూ అండి అంటే ఒక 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 చోట చేసేయటం ఈజీ దాన్ని స్కేల్ అప్ చేయటం ఏమేమి ఛాలెంజెస్ ఉన్నాయి ఇవన్నీ మేము వెళ్ళి దిగితే కానీ మళ్ళీ ఒక అవగాహన సో దట్స్ లేలే స్టార్టింగ్ అవుట్ ఆ మోడల్ మేము ప్రయత్నం చేస్తాం అంటే మీరు ఆల్రెడీ డిసైడ్ చేసారు రిటెళ్ళిపోతున్నాను మేము ఇంకా డిసైడ్ చేయలేదు అవును So, there is a lot to be spent on advertisement. And we have uh, through papers, through social media. Then it is constant education. Educating the public is the toughest job. And maybe individual responsibility, this is to start. Just now, let us see where it will take to. And we need your cooperation. Thank you. Also. Thank you very much.